Hello brothers and sisters, welcome to Ap schemes Alerts. మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తూ ఉంటే ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన మరిన్ని పథకాల వీడియోల కోసం మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ లింకు పైన క్లిక్ చేసి Ap schemes Alerts అనే వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను ఇస్తామని మనకు హామీ ఇచ్చింది. 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 సార్లు ఇస్తామన్నారు. మరి ఈ 3 సార్లలో ఇప్పటికే 2 సార్ల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఇప్పటికే 2 విడతల డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో తాజాగా మూడవ విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఈ మూడవ విడతలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ 6,000 రూపాయలను ప్రభుత్వం ఇవ్వబోతోంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల కాబోతూ ఉన్నాయి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఇంకా డబ్బుల విడుదల అనేది ప్రభుత్వం చేయలేదు. మరి ఈ డబ్బుల విడుదల అనేది జరగకపోవడంతో ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఈ నేపథ్యంలో రైతులందరికీ ప్రభుత్వం మేలు చేసే విధంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడవ విడత 6,000 రూపాయలను ప్రభుత్వం విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగానే ఈ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని, ఈ రైతులకు డబ్బులు వేయమని ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే వివరాలన్నీ ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో రైతులకు సంబంధించి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియో లింకును షేర్ చేయండి. వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీరు కూడా ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడవ విడత 6,000 రూపాయలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నిటినీ కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉండాలని ఇక్కడ మరొకసారి సూచించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ now your status అని చెప్పే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి మీ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. అలా మీరు చెక్ చేసుకోండి. అంతేకాకుండా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన జాబితాలో కూడా మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు. ఇలా మీరు గనక చెక్ చేసుకుంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు విడుదలవుతాయి. ఎవ్వరు కూడా ఎక్కడ మీరు మిస్ అవ్వాల్సిన పని లేదు. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా ఖాతాల్లోకి పైసలు విడుదల చేస్తామని, అంటే డబ్బులు విడుదల చేస్తామని ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాని ప్రకారం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చి మరి ఈ మార్చి నెల మొదటి వారంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడవ విడత డబ్బులను ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంది. ఈ విధంగా రైతులందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించి రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేయబోతూ ఉంది. ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న ప్రతి రైతు కూడా మీకు ఈకేవైసీ చేసుకున్నామా లేదా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నామా లేదా అనేది చెక్ చేయాలి. ఈకేవైసీ చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఈకేవైసీని మీరు పూర్తి చేయొచ్చు. అప్పుడే మీకు ఈకేవైసీ పూర్తవుతుంది. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేయాలి. ఇలా ఎప్పుడైతే లింక్ చేస్తామో అప్పుడే అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే మనకు డబ్బులు రావు. ఇలా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇలా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుసుకుంది. అలాగే డబ్బుల విడుదల కూడా అవుతుంది. ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటే అందరికంటే ముందుగానే మీకు ప్రభుత్వం డబ్బులను జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మార్చి నెల మొదటి వారం నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి. ఎక్కడా కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఈ డబ్బులను ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీ Ap schemes Alerts channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.